M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభాశీస్సులు. దివ్య స్వరూపులందరికీ కూడా దివ్య శక్తి పొందుగాక.
అయితే మనం ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి వ్రతం ఆచరిస్తూ ఉంటాం. అంటే మనకున్న కామ్యాలన్నీ నెరవేరాలని చెప్పి ఆ వ్రతం ఆచరిస్తూ ఉంటాం. మామూలుగా అమ్మవారు స్థిరంగా మన ఇంట్లో ఉండాలి అని అంటే స్థిరలక్ష్మి అమ్మవారి ఆరాధన కూడా ముఖ్యం అంటూ ఉంటారు. మరి ఆ రోజునే వరలక్ష్మి అమ్మవారి వ్రతంతో పాటు ఈ స్థిరలక్ష్మి అమ్మవారి వ్రతం కూడా ఆచరించాలా, లేదు అంటే ఈ వ్రతం ఆచరిస్తే ఆ వ్రతం ఆచరించినట్టేనా? ఆ వాటి గురించి వివరించండి.
చాలా విశేషమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో అర్థము పరమార్థము సిద్ధించడం, సంకల్ప సిద్ధి, ఇవన్నీ కూడాను కోరికల్ని మనం కోరుకున్న కోరికల్ని స్త్రీ పురుషులు ఎవరైనా సరే కోరచ్చు.
ఉమ్.
అమ్మవారిని తప్పులేదు, తల్లి కదా.
ఉమ్.
వరాలు ఇచ్చే జల్లులలాగా ఇచ్చేటువంటిది, వర్షంలాగా కురిపించే తల్లి ఆ అమ్మవారు వరాలు.
ఉమ్. ఉమ్.
అందుకని ఆ వరలక్ష్మి అనేటువంటి పేరు మనం వినికిడిలో ఉంది.
అవును.
ఇంకొంచెం ఎక్కువగా విపులంగా మాట్లాడదాం. లక్ష్మీ అమ్మవారి యొక్క పుట్టుక గురించి చాలామంది సరే క్షీర సాగరలో తల్లి సాగర మదనంలో వచ్చిందని రకరకాలుగా మనకి పూర్వీకులు చెప్పడం జరిగింది.
ఉమ్. అవును.
ఈ మధ్యకాలంలో మరి వెంకటేశ్వర స్వామివారు కలియుగ దైవం, ఆయన హృదయంలో స్థిర నివాసాన్ని ఉంచుకున్నటువంటి, స్థిరంగా ఉన్నటువంటి స్వామివారి ఇష్టంతో స్వామివారు కోరుకున్న తర్వాత ఆవిడికి ఆ స్థానం ఆయన ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
అంటే వెంకటేశ్వర స్వామి హృదయేశ్వర్యే కాకుండా హృదయంలో స్థిర నివాసాన్ని ఆ తల్లికి ఆయన మరి అనుగ్రహించారు. అంటే లక్ష్మీ అమ్మవారు సాక్షాత్ విష్ణుమూర్తికి వెంకటేశ్వరుడికి ఎంత ముఖ్యమో మనకు అర్థమైపోయింది.
ఉమ్. అవును. అవును.
అందుకు చెప్పా, అంటే లక్ష్మీ అమ్మవారు అంత గొప్పది.
ఉమ్. గొప్పది.
ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారు ఎంత గొప్పవారు.
ఉమ్.
వెంకటేశ్వర స్వామి వారికి ఇన్ని కోట్ల రూపాయలు రోజు ప్రజల ద్వారా హుండీలో కానీ ఏదో రకంగా వస్తున్నాయి, మనందరికీ తెలిసిన విషయం.
ఉమ్. అవును.
అంటే లక్ష్మీ తల్లి ఇందాక చెప్పినట్టుగా వర్షపు జల్లులుగా తిరుపతి అంతా సుభిక్షంగా విశేషంగా అక్కడ ఆదరణ కాకుండా అన్నీ మరి స్వామివారికి వైభవాన్ని ఆ తల్లి ద్వారా రావడం జరుగుతోంది.
ఉమ్. ఉమ్. హ్మ్.
లక్ష్మి అంటే వెలుగు, ధనము, ఐశ్వర్యము, ఆరోగ్యము, ఇవన్నీ అర్థాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అమ్మవారు అష్టలక్ష్ములు అని అందరికీ తెలుసు.
అవును.
ధాన్యలక్ష్మి, వరలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, చాలా పేర్లు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇందులో స్థిరలక్ష్మి అమ్మవారు మామూలుగా మరి చాలామందికి తెలీదు.
హ్మ్.
మేము ఆ స్థిరలక్ష్మి అమ్మవారిని
అంటే అష్టలక్ష్ముల్లో ఒకరు కాదు.
కాదు, లక్ష్ములే, కానీ స్థిరంగా ఉండేటువంటి లక్ష్మీ అమ్మవారు టెంపుల్స్ కూడా ప్రపంచంలో లేవు.
హ్మ్. లక్ష్మీనే. హుహు.
ఆ దానికి ఎందుకని అంటే దాని విశేషం అందరికీ తెలియాలి కదా.
ఎందుకని? హ్మ్.
స్థిరంగా ఉండడం లేదు, మాకు డబ్బులు కలిసి రావడం లేదు, మా దగ్గర నిలకడ లేదు, లక్ష్మీ అమ్మవారు పరిగెడుతూ ఉంటుంది, ఇలాంటి మాటలు అంటూ ఉంటారు, వింటూ ఉంటారు.
అవును. అవును. హ్మ్.
అందుకని మేము అన్నీ దృష్టిలో పెట్టుకొని శాస్త్రీయంగానే అమ్మవారు స్థిరంగా ఉండడానికి వీలుగా అమ్మవారికి స్థిరలక్ష్మి అమ్మవారు అనేటువంటి నామకరణం గత నలభై ఏళ్ళు పైన ఎంతోమంది అవి కూడా ఏమీ తేడా లేదు, అమ్మవారే, సాక్షాత్ అమ్మవారే.
హ్మ్.
కానీ స్థిరలక్ష్మి అమ్మవారితో స్థిరంగా మన ఇంట్లో ఉంటూ అన్నీ కూడా సౌభాగ్యాలు మనకి ఇస్తూ విరాజిల్లాలనేటువంటిది సంకల్పం.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఇప్పుడు ఇక్కడ శ్రావణ మాసంలో ముఖ్యంగా ఏమిటంటే శ్రావణము, శ్రవణము అంటే వినుట. ఆ వినడము ఈ నెలంతా ఏమిటి?
హ్మ్.
పూజలు, భజనలు, నామాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు, కనకధారా స్తోత్రాలు, శ్రీచక్ర పూజలు విశేషంగా చేస్తూ వింటూ ఈ ముప్పై రోజులు కూడాను మనం ఆ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం, అమ్మవారి యొక్క కృప మనము పొందడానికి ఈ శ్రావణ మాసం చాలా గొప్పది.
అవును. హ్మ్. అవును. హ్మ్. ఆ!
అందుకని ఎలాగో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తోంది
అవును.
ఎనిమిదో తారీఖు.
హ్మ్.
ఆ రోజు కూడా స్థిరలక్ష్మి అమ్మవారిది విడిగా ఆ పూజల్లో భాగంగా ఈ అమ్మవార్లతో పాటు పెడితే ఇవన్నీ కూడా ఈ అష్టలక్ష్ములు కూడా స్థిరంగా ఈ స్థిరలక్ష్మితో పాటు మన ఇంట్లో కొలువై ఉండడానికి వీలుగా ఆ రోజు పూజ గనక అమ్మవారిది, స్థిరలక్ష్మి అమ్మవారిది విశేషంగా చేస్తే ఈ మిగతా అమ్మవార్లన్నీ కూడాను, ధైర్యలక్ష్మి అన్నీ ఏ పేర్లు ఉన్నాయి అన్నీ కూడాను మనకి చక్కగా మనకి మన ఇంట్లో కొలువై తీరుతారు.
హ్మ్. హ్మ్. హా! హ్మ్. మరి అంటే ఏ రకంగా చేయాలంటారిప్పుడు? ఆహ్, అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారి ఫోటోనే పెట్టుకొని ఆరాధన చేయాలా?
అంటే లక్ష్మీ అమ్మవారి ఫోటోలో లాంటిదే మేము ఒకటి దాన్ని చిత్రీకరణ, డిజైను ఇలాంటిది చేశాము.
ఎలాగా?
అది నేను మీకు ఇప్పుడు పెడతాను. అది కూడా పెట్టండి. అది కాపీస్ తీసుకోవచ్చు ఆన్‌లైన్‌లో.
ఓకే.
వాళ్ళు ఎవరైనా ఇష్టమైన వాళ్ళు అది పెట్టుకుంటే ఆహ్, స్థిరలక్ష్మి అమ్మవారిది కూడా మరి ఈ అమ్మవారి గురించి కూడా పరిచయం అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఆహ్, వాళ్ళకు కూడా జీవితాంతం ధనానికి లోటు లేకుండా.
ఏ రకంగా చేయాలంటారు ఈ అమ్మవారి పూజ?
ఈ అమ్మవారికి పూజ పాలతో నైవేద్యం, తెల్లటి పువ్వులతో నైవేద్యం, శక్తి స్వరూపిణి కాబట్టి. అలాగే విశేషంగా పాయసం కూడా పెట్టచ్చు అమ్మవారికి నైవేద్యంగా.
హ్మ్.
పాలు ఏది మీకు కలిగితే అది.
ఓకే.
అమ్మవార్లు ఎవరైనా కూడా మాకు ఇది కావాలని ఏ దేవుడు చెప్పాల, మనకి అనుకూలంగా మనం ఆ దేవుడికి సమర్పణ చేస్తూ ఉంటాం, దేవతకి సమర్పణ చేస్తూ ఉంటాం.
హ్మ్. అవును. అవును.
ఇది తెలుపు అనేటువంటిది అందరికీ ఇష్టమే.
హ్మ్.
అందుకని ఆ అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి కూడా చక్కగా విశేషంగా పూజ చేస్తూ ఈ యొక్క ఆహారం అని మనం అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఆ భగవంతుడు కూడా ఆహారం తీసి స్వీకరిస్తారు.
అవును.
మనం ప్రసాదంగా మళ్ళీ మనం స్వీకరిస్తాం నైవేద్యాలు.
తీసుకుంటాం. అవును.
అందుకని పాయసం, పాయసాన్న ప్రియ అని కూడా ఉంది అమ్మవారిది.
హ్మ్.
పువ్వులు, తెల్లటి పువ్వులు చాలా ఇష్టం.
హ్మ్.
శ్వేతం చాలా విజయానికి కూడా సంకేతం.
అవును.
దాంతో చేయడం వల్ల మనకి ఇది కలుగుతుంది, శుభం కలుగుతుంది, ఆయురారోగ్యాలు మనకి కలుగుతాయి. అమ్మవారు అన్ని విధాల ఎవరికి ఏం కావాలో, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, చదువు లేని వాళ్ళకి చదువులు, సంతానం లేని వాళ్ళకి సంతానము, మరి ఎన్నో ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అమ్మవారు తలుచుకుంటే అన్ని ఇవ్వగలుగుతుంది.
అన్ని.
అన్
ఇప్పుడు మీరన్నట్టు ఇ- ఇప్పుడు ఈ వరలక్ష్మి అమ్మవారి లక్ష్మి ఆరాధనతో పాటు మీరన్న ఈ ఫోటోను కూడా పెట్టుకొని గనక పూజ ఆచరిస్తే అమ్మవారి ఉంటుంది.
ఇంకెక్కువ ఫలితం.
ఒకవేళ ఫోటో అవైలబుల్ లేదు మాకు, అమ్మవారికి సంబంధించి ఏదైనా మంత్రం ఉందా?
మంత్రం అంటే స్థిరలక్ష్మి అమ్మవారిని మనసులో తలుచుకొని మీరు పెట్టుకున్న ఫోటోనే, ఆ లక్ష్మీ అమ్మవారి ఫోటోనే నీళ్ళల్లో లేని అమ్మవారిని పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆహా!
నీళ్ళల్లో అమ్మవార్లు ఫ్లవర్లో ఉంటూ ఉంటాయి, ఏనుగులు అవి కూడా ఉంటాయి.
తామర పువ్వులో ఉన్నట్టుగా. ఆ! అవును.
సరే, ఏనుగుల వల్ల ఇబ్బంది లేదు, కానీ నీళ్ళల్లో ఉండేటువంటిది నిలబడేటువంటి అమ్మవార్లను పెట్టుకోరాదు.
హ్మ్.
నిలబడే ఉండే అమ్మవార్లు గనక మనం పూజ చేస్తే వాళ్ళు స్థిరంగా ఉండరు.
ఓహ్! హ్మ్. ఆహాహా!
ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చారనుకో, వాడు కూర్చుంటే అరగంట పావుగంట కూర్చుంటాడు అనుకుంటాం.
అవును. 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 అవును.
నిలబడిన ఎవరైనా సరే ఆ తొందరలో వెళ్ళిపోతారేమో గబగబా మాట్లాడడం జరుగుతుంది.
అవును.
దేవతలు కూడా ఫోటో రూపంలో కానీ కూర్చుని చక్కగా పద్మలో కూర్చున్న తల్లులు స్థిరంగా ఉండడానికి, ఎక్కువసేపు మన బాధలు వినడానికి, వాళ్ళ పిల్లల్లాగా మనల్ని భావించడానికి వీలుంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
నిలబడే దేవతలు వాళ్ళు చంచల స్వభావం కలిగి మానవులు ఎలాగైతే ఉన్నారో ఆ విధంగా ఆ దేవుళ్ళు ఎంతసేపు ఉంటారో తెలియదు.
హ్మ్. ఆ!
అందుకనే కూర్చోబెట్టుకున్నటువంటి అందరి దేవతామూర్తులు చూడండి, గుళ్ళల్లో చాలా వరకు కూర్చొని ఉంటారు.
హ్మ్. అవును.
నిలబడివి చాలా తక్కువ, కొన్ని ఉంటాయి.
ఉంటాయి తక్కువగా. హ్మ్.
అంటే నిలబడిన వాళ్ళు దేవుళ్ళు కాదని కాదు, వాళ్ళు ఇవ్వరు అనే వరాలు అని కాదు.
హ్మ్.
కూర్చుంటే మనం ప్రశాంతతకి చిహ్నము, మన బాధలన్నీ చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత మరి వారు కృప చేయడానికి విశేషంగా.
మరి మనకు వెంకటేశ్వర స్వామి వారు నించున్నట్టుగానే ఉంటారు కదా!
అవును, నించున్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
మీరు చెప్పింది చాలా సత్యము. కానీ నిలబడిన చోట అక్కడే స్థిరంగా ఉన్నాడు ఆయన.
హ్మ్. <chuckles>
ఆయన వేరేగా లేడు.
హ్మ్.
పైగా ఆయన స్థిరంగా ఉండడానికి బలంగా హృదయంలో లక్ష్మీ అమ్మవారు ఉన్నది.
<chuckles> ఆ!
ఆయన్ని కదలనివ్వదు. ఎందుకంటే మన పిల్లలు ఈ భూమి మీద ఉండే అందరూ చరాచరమైనటువంటి జీవరాశులన్నీ కూడాను భగవంతుడి సృష్టే.
హ్మ్. అవును.
మానవులు కూడా పిల్లలు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
అవును.
ఆ పిల్లలు వచ్చి కోరుకోవడం వల్ల వాళ్ళకి కోరికలు తీర్చడం కోసం మరి ఆ తల్లి ఆ తండ్రితో మాట్లాడి అండర్స్టాండింగ్ అనమాట వాళ్ళిద్దరికి ఉంచుతుంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అందుకని నిలబడ్డ ఆ తండ్రికి ఆ తల్లి హృదయంలో కూర్చునే ఉంటుంది, నిలబడదు మరి తల్లి.
అవును.
ఆ మరి అంటే కూర్చున్నట్టు భావన.
హ్మ్.
కానీ విశేషమైన అనుగ్రహము స్వామివారితో ఇప్పిస్తుంది, తను ఇస్తుంది.
ఓకే. ఓకే.
అందుకని ఇన్ని లక్షల మంది తిరుపతి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, కోరికలు తీరాయని కోట్లాది రూపాయలు కూడా మరి స్వామివారి హుండీలను మరి వేయడం, స్వామివారికి ఆస్తులు కూడా రాసి ఇవ్వడం లాంటివి జరుగుతున్నాయి.
అవును. చూస్తూ ఉంటాం. అవును.
అంటే ఇక్కడ లక్ష్మీ అమ్మవారు, స్వామి వెంకటేశ్వర స్వామివారు ఇద్దరు ఒకే శరీరంలో అమ్మవారి హృదయంలోనే ఉన్నారు కాబట్టి స్వామివారు విశేషమైనటువంటి సంపదక నిలయము, సంప్రాప్తి మనకి కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ శ్రావణ మాసంలో విశేషించి లక్ష్మీ అమ్మవారి పూజ చాలా మనకి అనుగ్రహించే తల్లి.
హ్మ్.
రోజు కూడా మిగతా రోజుల్లో కూడా మనసు పెడితే ఏ రోజైనా అమ్మవారిని మనం కొలవచ్చు, తప్పులేదు.
హ్మ్. అవును. అవును.
ఈ ఈ యొక్క విశేషమైన లక్ష్మీ మాసం నా ఉద్దేశం శ్రావణ మాసం అంటే లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకోవడమే పని.
హ్మ్. హ్మ్.
అన్ని కోరికలు తీరుతాయి. తర్వాత స్వామివారివి, తర్వాత అమ్మవారివి అన్నీ కూడాను మనందరికీ, భక్తులకే కాకుండా పిల్లలకే కాకుండా అందరూ ఆమె బిడ్డలే, అయ్యవారి బిడ్డలే, తల్లి బిడ్డలే.
హ్మ్. అవును. హ్మ్.
లక్ష్మీ పుత్రులుగా ఆ తల్లి అనుగ్రహిస్తుంది.
హ్మ్.
మన అమ్మ లక్ష్మీ అమ్మవారు అయితే మనకేంటి ఇబ్బంది, ఏదంటే అది వస్తుంది.
అవును. అంతే కదా!
కానీ నియమం ఒకటి ఉంది, స్వచ్ఛతగా.
ఏంటండి? <clears throat> శుచి, శుభ్రత.
అదే కాకుండా మంచిని కోరేటువంటి వ్యాపారాలు, మంచిని కోరేటువంటి ఇతరుల మంచిని కోరేటువంటి బుద్ధి మనకి కలిగి ఉంటే కష్టపడుతూ మంచి
హ్మ్. హ్మ్. అంటే ధర్మమైన పనులు చేస్తూ ధర్మంగా
కొంచెం ధర్మం, ఎందుకంటే ఇతరుల దగ్గర దోచుకోవడం లాక్కోవడం లాంటిది కాకుండా మన వ్యాపారమే ఒక వంద మంది తీసుకునే వాళ్ళు వెయ్యి మంది కొంటే మనకి ఆ పర్సంటేజ్ వస్తుంది.
అవును.
అందులో మోసాలు ఏమి చేయాల్సిన అవసరం లేదు. అందుకని ఆ తల్లి కృపతో, ఆ తల్లి దీవెనలతో వ్యాపారాలు మంచిగా చేసుకోండి. ఏ రకమైన వ్యాపారాలైనా ధర్మాన్ని తప్పకుండా ఆచరించిన నాడు ఆ ధర్మదేవత లక్ష్మీదేవత మనల్ని అనుగ్రహిస్తుంది, సందేహం లేదు. మీ అందరికి కూడాను విశేషమైనటువంటి సిరి సంపదలు, భోగ భాగ్యాలు ఈ శ్రావణ మాసంలో పూజ చేసిన వాళ్ళకి అఖండంగా అమోఘంగా కలుగుతాయని, ఆ తల్లి దీవెన మీకు కలగాలని మీ అందరి శ్రేయస్సు కోరుతూ ఆ యొక్క తల్లి దీవెన సతతము మీకు కలగాలని దీవిస్తున్నాను.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.